Right news in details. borabandలో కేంద్ర మంత్రి బండి సంజయ్ meeting అనుమతి రద్దయింది. షెడ్యూల్ ప్రకారం సాయంత్రం borabandలో బండి సంజయ్ meeting జరగాల్సి ఉంది. అయితే పోలీసుల తీరుపై bjp శ్రేణులు మండిపడుతున్నారు. అనుమతి ఇచ్చి రద్దు చేయడం ఏంటని కూడా bjp ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మారావు ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి పోలీసులు తలొగ్గడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాయంత్రం borabandలోనే meeting జరిపి తీరుతామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. bjp శ్రేణులంతా కూడా భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. బండి సంజయ్ సభకు ఆటంకాలు లేకుండా సహకరించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని నేతలు అన్నారు. ఈసీ అనుమతి ఇచ్చినప్పటికీ పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం ఏంటని కూడా ఈ సందర్భంగా వారు మండిపడ్డారు. రైట్, borabandలో బండి సంజయ్ సభ కూడా రద్దయింది. దీనికి సంబంధించి కూడా పోలీసులు దీనికి పర్మిషన్ ఇవ్వకూడ ఇవ్వలేదు. అయితే దీనిపై bjp నేతలు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. నిష్పక్షపాతంగా కూడా అందరికీ సపోర్ట్ చేయాలంటూ కూడా bjp నేతలు అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి, borabandలో బండి సంజయ్ సభ జరుగుతుందా జరగదా? అసలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
Thank you Sairam. ప్రస్తుతం ఆ telangana రాష్ట్ర ప్రజల చూపంతా జూబ్లీహిల్స్ బైపోల్ కి సంబంధించినటువంటి ఉప ఎన్నికపైనే ప్రధానంగా ప్రజలంతా చూపున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒకవైపు ఆ జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికల ప్రచారంలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచారాన్ని పీక్ స్టేజ్ కి చేరుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం దానిలో భాగంగానే bjpకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి, అదేవిధంగా bjp ఫైర్ బ్రాండ్ గా పేరు పొందినటువంటి బండి సంజయ్ ఈ రోజు సాయంత్రం borabandలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉంది. అక్కడ పెద్ద ఎత్తున సమావేశం, పెద్ద ఎత్తున మీటింగ్లు కూడా borabandలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఒకవైపు bjpకి సంబంధించి సాయంత్రం జరిగేటటువంటి ఆ meeting సంబంధించినటువంటి అంశంలో bjp ఎన్నికల ఇన్ఛార్జ్ ఇప్పటికే ప్రధానంగా ఈసీ అనుమతి కోరడం జరిగింది. దాంతో పాటు అదే విధంగా ఆ పోలీసులు అనుమతి కూడా కోరడం జరిగింది. కానీ పోలీసులు అనుమతిని రద్దు చేస్తూ కూడా చెప్పడం జరిగింది. దీంతో bjpకి సంబంధించినటువంటి నేతలు కానీ, మరొకవైపు బండి సంజయ్ శ్రేణులు బండి సంజయ్ పెద్ద ఎత్తున మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పోలీసులు ఈసీ అనుమతి ఇచ్చింది కానీ పోలీసులు ఎందుకు అనుమతి ఇవ్వడం లేదంటూ కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసులు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను borabandకు వస్తాను, మీరు కూడా borabandకు రావాలంటూ కూడా bjp శ్రేణులందరికీ కూడా బండి సంజయ్ పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఎవరు అడ్డుకుంటారో చూద్దాం రండి, ప్రతి ఒక్కరు కూడా borabandకి తరలి రావాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి అడ్డంకులు ఎన్నో ఎదుర్కొని bjp పార్టీ ఈ స్థాయికి వచ్చిందంటూ కూడా బండి సంజయ్ ఆ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సాయంత్రం borabandకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వెళ్లి తీరుతానంటూ కూడా బండి సంజయ్ చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బండి సంజయ్ boraband లో ఎన్నికల ప్రచారం చేస్తే పెద్ద ఎత్తున ఆయన హిందుత్వ హిందుత్వానికి సంబంధించినటువంటి ఎజెండా గానీ ప్రధానంగా చాలా కీలకమైనటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి తరుణంలో ప్రస్తుతం దానికి అనుగుణంగానే పోలీసులు అనుమతి రద్దు చేశారనేటటువంటి చర్చ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ పోలీసులు అనుమతి రద్దు చేయడంతో బండి సంజయ్ ఈసీ అనుమతి ఇచ్చినా పోలీసులు ఎందుకు అనుమతి ఇవ్వరంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. రాష్ట్రంలో దారుసలం పాలన నడుస్తుందా లేక పోలీసులు ఎంఐఎం కు తొత్తులుగా మారి ఎంఐఎం కు ఆ ఒత్తాసు పలుకుతున్నారు అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా బండి సంజయ్ లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా borabandలో bjp తడాక ఏందో చూపిస్తాం, bjp శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున తరలి రావాలంటూ కూడా ఆయన పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ సాయంత్రం బండి Sanjay అక్కడికి వెళ్లేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసి సిద్ధం చేసుకున్నారు.
Right right Nagendra,
అందుకు అనుగుణంగానే bjp శ్రేణులు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. Sairam.
right thank you Nagendra.